మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి కొత్త కొత్త మలుపులు చోటు చేసుకుంటున్నాయి. ఇదివరకు కూడా మోదీ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు అవబోతున్నారు అంటూ కూడా చాలా న్యూస్లు వచ్చాయి, చాలా వార్తలు కూడా ప్రచారం అయ్యాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న వార్త ఏంటంటే, దీని కారణంగా తెలుగుదేశం పార్టీ అయిన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీ ఈ పార్టీ నుంచి వచ్చేస్తారు, బయటకు వచ్చేస్తారు అంటూ కూడా న్యూస్ వస్తుంది. మరి దీని గురించి క్లుప్తంగా వివరిస్తారు, అసలు నిజ నిజాలు ఏంటి అని.
ఇప్పుడు చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేస్తాడు, ఇండియా కూటమిలోకి వెళ్తాడు అనేది ఒక వార్త దేశవ్యాప్తంగానే చర్చలోకి వచ్చిందనమాట. రెండవది, జగన్ ఆ ప్లేస్లోకి వెళ్ళే అవకాశం ఉంది, జగన్ ఎన్డీఏ కూటమిలోకి చేరే అవకాశం ఉంది. అంటే నెక్స్ట్ చంద్రబాబు వీక్ అయ్యి రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ని సీఎం చేయాలని చంద్రబాబు అనుకుంటున్నాడు. కాబట్టి మనం ఇక్కడ వీక్ అవుతాము, చంద్రబాబు నమ్మలేము, మనం ఎప్పుడు వీక్ అయినా చంద్రబాబు జంప్ అవుతాడు అనేది బీజేపీకి ఉంది. కాబట్టి జగన్తో వాళ్ళు మంచిగా ఉన్నారు. ఒక పక్క జగన్కి ఏమీ జరగకుండా ఎప్పటి నుంచో చూసుకుంటున్నారు. తర్వాత మొన్న సిపి రాధాకృష్ణన్ని వాళ్ళ క్యాండిడేట్గా, వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా అనౌన్స్ చేసినప్పుడు రాజ్నాథ్ సింగ్ స్వయంగా జగన్కి ఫోన్ చేశాడు. ఆ తర్వాత పరిణామాలు చూస్తే కూడా మనకి అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి గత కొంతకాలంగా. అందులో ముఖ్యమైన పరిణామాల గురించి మనం చెప్పుకుందాం. ఒకటి ఏంటంటే జగ రాజ్నాథ్ సింగ్ జగన్కి ఫోన్ చేయడం అనేది చర్చగా మారింది. జగన్కి రాజ్నాథ్ సింగ్ మామూలుగా అయితే వాళ్ళు ప్రెసిడెంట్గా నిలబడినప్పుడు అన్ని రాజకీయ పార్టీలకి ఫోన్లు చేశారు, కాంగ్రెస్కి కూడా చేశారు వాళ్ళు. ఎందుకంటే యునానిమస్గా గెలిపించుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళు అనుకున్నారు బీజేపీ వాళ్ళు. అంతవరకు రా జగన్కి ఫోన్ చేయడంలో తప్పేం లేదు. కానీ అందరికి ఫోన్ చేయలే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళకి ఫోన్ చేయలేదు వాళ్ళు. ఫోన్ చేయకపోగా కిషన్ రెడ్డి కేటీఆర్ని ఎగతాళిగా అసలు నిన్న కూడా అడిగాడు, మేము అడిగామా నీ మద్దతు అని కూడా అన్నాడు. అంటే ఒక పక్క ఒక తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో ఇంపార్టెంట్ పార్టీకి ఫోన్ చేయకుండా జగన్కి మాత్రం ఎందుకు ఫోన్ చేశారు? నిజానికి జగన్ సపోర్ట్ చేసినా చేయకపోయినా సిపి రాధాకృష్ణ గెలుస్తాడు, జగన్ అవసరం ఏమీ లేదు వాళ్ళకి. జగన్ కూడా అన్ని విషయాల్లో వాళ్ళు అడిగినా అడగపోయినా మద్దతు ఇస్తున్నాడు జగన్ అక్కడ. సో ఇప్పటి వరకు జగన్ ఎక్కడ మోడీని ఒక పల్లెత్తు మాట అనట్లేదు. ఎన్డీఏ ప్రభుత్వం కదా అక్కడ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించాలి కదా జగన్. అది చేయకుండా చంద్రబాబునే ఎక్కువ టార్గెట్ చేస్తున్నాడు తప్ప మోడీని కానీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానీ ఒక మాట అనట్లేదు. పైగా రాహుల్ గాంధీ మోడీ మీద తీవ్ర విమర్శ చేశాడు, ఓట్ ఓట్ల దొంగ అని పిలిచాడు మోడీని. దాంతోపాటు ఒక వన్ అవర్ పాటు ప్రజెంటేషన్ ఇచ్చాడు సహదేవపుర బెంగళూరు సెంట్రల్ లోక్సభ నియోజకవర్గంలో సహదేవపుర అని ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీలో లక్ష ఓట్లని మోడీ దొంగిలించాడు, దీనికి ఎలక్షన్ కమిషన్ దోహదం చేసిందని చెప్పి ఆయన డీటెయిల్గా ఐదు మెథడ్స్లో ఎట్లా ఓటు చోరీ జరిగిందో డీటెయిల్గా చెప్పాడు. అది ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా సంచలనం క్రియేట్ చేసింది. నిజానికి అది జగన్కి మంచిది, ఎందుకంటే ఇక్కడ కూడా అలాగా ఓట్లు దొంగిలించే వాళ్ళు గెలిచారనేది జగన్ కూడా కలిపి ఉండొచ్చు, వాయిస్ కలిపి ఉంటే ఇంకా పెద్దదయ్యేది. కానీ జగన్ రివర్స్లో రాహుల్ గాంధీనే విమర్శించాడు, ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడలేదు అన్నాడు. అంతవరకు కూడా ఓకే, ఆంధ్రప్రదేశ్ గురించి జ మాట్లాడలేదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే జరిగింది అని మాట్లాడచ్చు. కానీ అంతతో ఆగకుండా రాహుల్ గాంధీ చంద్రబాబు హాట్ లైన్లో టచ్లో ఉన్నారు, మన రేవంత్ ఆధ్వర్యంలో, రేవంత్ మీడియేషన్లో వీళ్ళిద్దరు టచ్లోనే ఉన్నారు అనేది కూడా ఆయన చెప్పాడు. దాంతో వైసీపీ వాళ్ళు కూడా ఇక్కడ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ ఎంతసేపటికి మమ్మల్ని విమర్శిస్తాడు, చంద్రబాబుని ఎప్పుడు విమర్శించట్లేదు, అట్లాగే షర్మిలకి టార్గెట్ జగన్ తప్ప ఎన్డీఏ ప్రభుత్వం కాదు అనేది కూడా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా లోకల్ పాలిటిక్స్. నేషనల్ లెవెల్లో చూసుకుంటే మొన్న అల్కా లాంబా అని కాంగ్రెస్ సెక్రటరీ, ఆమె ఏం మాట్లాడిందంటే బీజేపీని బీహార్లో ఓడించండి, చంద్రబాబు బయటికి వెళ్ళిపోతాడని చెప్పింది ఆమె. సో అంటే బీజేపీ బీహార్లో ఓడిపోతే చంద్రబాబు ఎందుకు బయటికి వెళ్ళిపోతాడు? ఇది అందరికీ ఇప్పుడు ప్రశ్న. అందుకనే నేషనల్ మీడియా అంతా కూడా దీన్ని డిస్కస్ చేస్తుంది. ఆమె ఒకటే అనలేదు, కాంగ్రెస్ పార్టీలో చాలామంది అంటున్నారు చంద్రబాబు బయటికి వెళ్ళిపోతాడని. అంటే చంద్రబాబు బయటికి వెళ్తాడు అనే ఒక ఇన్ఫర్మేషను కాంగ్రెస్ నాయకుల దగ్గరికి ఉందా? ఎందుకంటే చంద్రబాబు రాహుల్ గాంధీది ఖండించలే ఇప్పటి వరకు, ప్లస్ జగన్కి వాళ్ళు ఫోన్ చేస్తే నిరసన వ్యక్తం చేయలేదు. ఇతను మా ఎనిమి కదా ఇక్కడ, మీరు ఇతని మద్దతు ఎలా అడుగుతారని చంద్రబాబు అనాలి కదా, అది అనట్లేదు. అంటే క్లియర్గా చంద్రబాబుకి కాంగ్రెస్ మధ్య ఎక్కడ ఘర్షణ వాతావరణం కనబడట్లేదు ఒకవైపు. రెండో వైపు జగన్తో క్లోజ్గా ఉన్నారు బీజేపీ వాళ్ళు. సో ఇంకొక ఆస్పెక్ట్, కొత్త పరిణామం ఏంటంటే ఒక బిల్లు ప్రవేశపెట్టారు బీజేపీ వాళ్ళు, కరప్ట్ నేత బిల్లు అది. ఆ బిల్లు ఏంటంటే ఎవరైనా ముఖ్యమంత్రులైనా, రాష్ట్ర మంత్రులైనా, కేంద్ర మంత్రులైనా, ప్రధానమంత్రి అయినా ఏదో ఒక కేసులో అంటే ఐదేళ్ళు కంటే జైలు శిక్ష ఎక్కువ పడే నేరం చేసి చేసినట్టుగా ఆరోపించబడి ఆ కేసులో కన్సెక్యూటివ్గా అంటే వరుసగా ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒక్క రోజు అతని పదవి పోతుంది. ఇది చంద్రబాబుని బెదిరించడానికే ఇది తీసుకొచ్చారని కాంగ్రెసే మాట్లాడుతుంది పార్లమెంట్లోనే. కేసీ వేణుగోపాల్ మాట్లాడాడు, కాంగ్రెస్ నాయకులు అనేక మంది ఇది చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేయడానికే తెచ్చారు బిల్లు అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే సడన్గా చంద్రబాబు కాంగ్రెస్ ఒకటయ్యారా అన్న ఫీలింగ్ అయితే వాతావరణం క్రియేట్ అవుతుంది.
చంద్రబాబుకి నిజంగా కూడా ఇబ్బందే అది ఆ బిల్లు. ఎందుకంటే రేపొద్దున ఇప్పుడు మొత్తం ఎక్కువ కేసులు ఉన్న లిస్టు ఏడీఆర్ అనే సంస్థ, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక సంస్థ బయట పెట్టింది కదా, అందులో నెంబర్ వన్ ఎక్కువ కేసులు ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. రెండవ ఎక్కువ కేసులు ఉన్నది ఎవరు? స్టాలిన్. మూడవ ఎక్కువ కేసులు ఉన్నది ఎవరు? చంద్రబాబు. సో పంతొమ్మిది కేసులు ఉన్నాయి ఆయన మీద, అందులో రెండు సివి సీరియస్ కేసులు ఉన్నాయి. సో రేపొద్దున వాళ్ళు అనుకుంటే ఏదో ఒక కేసులో జైలుకి పెట్టగలరు. అసలు చంద్రబాబుని జగన్ పీరియడ్లో యాభై రెండు యాభై మూడు రోజులు జైల్లో పెట్టిందే బీజేపీ అని ఇప్పటికీ తెలుగుదేశం వాళ్ళు చెప్తారు. ఎందుకంటే బీజేపీ అనుమతి లేకుండా జగన్ అటువంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బీజేపీ అనుమతితోన లేదా బీజేపీ ఆదేశాలతోనే చంద్రబాబుని జైల్లో పెట్టారనేది అనుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ చంద్రబాబుకి బీజేపీకి మధ్య ఎటువంటి భావ భావజాలపరమైన లేకపోతే సైద్ధాంతిక లేకపోతే విధానపరమైన ఒక ఫ్రెండ్షిప్ లేదు. వాళ్ళు అవకాశవాద పొత్తు అంటారు దాన్ని. అంటే వీళ్ళకి వాళ్ళు కావాలి, వాళ్ళకి వీళ్ళు కావాలి అనే ఒక అవకాశవాద పొత్తు మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు అందరిది అవకాశవాద పొత్తే, చంద్రబాబునో బీజేపీనో మనం అనాల్సిన అవసరం లేదు. ఇవాళ దేశంలో ఏ పార్టీ ఏ పార్టీ కలిసినా ఐడియాలజికల్ విధానపరమైంది లేదు, అవకాశవాద పొత్తులే ఉన్నాయి. ఇది కూడా అటువంటి ఒక అవకాశవాద పొత్తు. కాకపోతే అవకాశవాదంలో కూడా ఒక డిపెండబుల్ ఫ్రెండ్ అంటారు. ఒక డిపెండబుల్ ఫ్రెండ్ కాదు చంద్రబాబు. ఎప్పుడైనా ఆయన ఇటు వెళ్తాడు, ఆయన అవసరాలు ఆయన చూసుకుంటాడు. కానీ Jagan dependable friend. Jagan day one నుంచి బీజేపీతోనే ఉన్నాడు, ఇప్పుడు బీజేపీతోనే ఉంటాడు, మళ్ళీ ఉంటాడు. దానికి జగన్ కారణాలు జగన్కు ఉంటాయి. జగన్ ఏదో విలువలు ఎక్కువ ఉండి చంద్రబాబు కంటే అలా పెట్టుకోవడం కాదు. జగన్ అవసరాలు ఏంటి? కాంగ్రెస్ అతనికి ఎనిమి. అతన్ని బీజేపీ అతన్ని అసలు జైల్లో పెట్టించింది కాంగ్రెస్, అసలు వైసీపీ పుట్టడానికి కారణం కాంగ్రెస్. అతన్ని ఇప్పటివరకు కాంగ్రెస్ ఎక్కడ కూడా అతన్ని ఫ్రెండ్గా గుర్తించి కానీ అతనితో ఇదిగా ఉండడం కానీ లేదు. అసలు ఇతనికి ఇప్పుడు ఇవాళ బీజేపీకి జగన్ భయపడే పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? కాంగ్రెస్ వల్లే. ఆ కేసులు లేకపోతే బీజేపీకి ఇంత భయపడాల్సిన అవసరం జగన్కి లేదు. సో ఆ కేసులు పెట్టింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే. సో పదహారు నెలలు జైలుకి పెట్టారు, తన తండ్రిని ఎఫ్ఐఆర్లో ద్రోహి దొంగలాగా చూపించారు. ఇవన్నీ జగన్కి కష్టం ఉంది. అందుకని నష్టమైనా కష్టమైనా బీజేపీతోనే ఉందామని జగన్ నిర్ణయించుకున్నాడు. అది వాళ్ళకి కూడా తెలుసు. అంటే చంద్రబాబు జగన్లలో జగన్ మనకి డిపెండబుల్ ఫ్రెండ్, చంద్రబాబు కాదు అనేది వాళ్ళకు ఉంది. అందుకని వాళ్ళు జగన్ని జాగ్రత్తగా ఇప్పుడు కూడా చూసుకుంటున్నారు. ఇది చంద్రబాబు కూడా తెలుసు. చంద్రబాబు ఏంటంటే సమయం కోసం వెయిట్ చేస్తున్నాడు. జాగ్రత్తగా లేకపోతే చంద్రబాబుకి ఇబ్బంది. ఇప్పుడు ఆ బిల్లు తెచ్చినా తెచ్చకపోయినా చంద్రబాబుని రేపు జైల్లో పెట్టచ్చు, రేపు పొద్దున పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని పెట్టేయచ్చు, ఏమన్నా జరగచ్చు.
సో అందుకని చంద్రబాబు కూడా భయభక్తులతో ఉన్నాడు ఒక పక్క. కానీ ఆయన చంద్రబాబు ఏంటంటే ఆయనకి నలభై ఏళ్ళ అనుభవం ఉంది. ఆయన ఎప్పుడు కూడా పది స్టెప్పుల అవతల కూడా ఆలోచిస్తాడు వ్యూహాల్ని. అంటే ప్రతి పొలిటికల్ పార్టీకి టాక్టిక్స్ అండ్ స్ట్రాటజీ రెండు ఇంపార్టెంట్. టాక్టిక్స్ అంటే short term plan, strategy strategy అంటే లాంగ్ టర్మ్ ప్లాను మన వార్ పరిభాషలో, యుద్ధ పరిభాషలో. సో అలాగా పొలిటికల్ పార్టీలు కూడా ఉండాలి. అందుకని చంద్రబాబు ఎందుకన్నా మంచిదని తన మనుషుల ద్వారా, అంటే రేవంత్ రెడ్డి కూడా ఒక రకంగా చంద్రబాబు మనిషే కదా, కాంగ్రెస్తో కూడా లోపాయికారిగా ఒక ఇది ఉండొచ్చు. లేకపోతే కాంగ్రెస్ నాయకులంతా చంద్రబాబుని ఎందుకు ఇప్పుడు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, చంద్రబాబు బయటకు వచ్చేస్తాడని మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు చంద్రబాబు ఖండించాలి కదా కనీసం. ఇప్పుడు అల్కా లాంబా అన్నప్పుడు నేనెందుకు బయటకు వస్తాను, నేను రాననే మాట చంద్రబాబు నోట్లోంచి ఇప్పటివరకు రాలేదు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు.